ఓం శ్రీ స్వామియే శరణమయ్యప్ప. మా అయ్యప్ప బృందం అంతా ఉదయాన్నే 4 గంటలకి పంబా నదిలో స్నానం చేసేసి అయ్యప్ప కొండకి బయలుదేరడానికి సిద్ధమవుతున్నాము. పంబా నదిలో స్నానం అయితే అయిపోయింది. చాలా క్రౌడ్ ఎక్కువగా ఉంది. ఎప్పుడు ఇంత క్రౌడ్ నేను చూడలేదు. నేను ఇది 5th time వేస్తున్నా మాల. ఇంత క్రౌడ్ అయితే నేను చూడలేదు. పంబా నదిలో మాత్రం ఫుల్గా రష్గా ఉన్నారు జనాభా. చూడండి ఎంతమంది ఉన్నారో, ఇసుకేస్తే రాలనంత జనాభా ఉన్నారు. మనం ఇడిముళ్ళు కింద దించుకోవడానికే ప్లేస్ దొరకలేదు స్టార్టింగ్లో మాకు. ఎతికి ఎతికి ఇరుకులో పెట్టుకున్నాము అన్నీ ఒక ఇడిమిడి మీద ఒకటి అలాగా. తర్వాత స్నానం అయిపోయిన తర్వాత ఇరుముళ్ళు నెత్తికి ఎత్తుకున్నాము. గురుస్వామి మా ఇరుముళ్ళన్నీ నెత్తిన పెట్టాడు. యాక్చువల్గా ఏంటంటే ఇక్కడ పంబా నది దగ్గరే మేము ఇడిముడిని ఇప్పేసి అందులో ఉన్న 3 టెంకాయల్లో ఒక టెంకాయని మా చేతికి ఇస్తారు. ఆ టెంకాయని మేము కొండ ఎక్కేసిన తర్వాత మెట్ల దగ్గర టెంకాయ కొట్టి మెట్లు ఎక్కుతాము. అది మామూలుగా మా సహజంగా మా అలవాటు అది. కానీ ఇక్కడ క్రౌడ్ కారణంగా అవంతా ఏం చేయలేదు. ఇడిముళ్ళు నెత్తిన పెట్టుకొని బయలుదేరేసాము. పంబా నది దగ్గర నుంచి పైన వరకు పెద్ద క్యూ ఉంది, క్రౌడ్ ఎక్కువగా ఉంది. మేము మాత్రం ఊపిరాడలేదు. చిన్నపిల్లలు, ఆడవాళ్ళు కూడా ఉన్నారు మా బృందంలో. వాళ్ళందరినీ కాపాడుకొని పైకి తీసుకెళ్లే తలకే మాకు చాలా కష్టం అనిపించింది. పై వరకు కీ చాలా పొడిగించారు. వీళ్ళు మాత్రము గంటకి 5 అడుగులు చొప్పున వదిలారు కీని. గంటకి 5 అడుగులు చొప్పున వదిలారు. చాలా కష్టపడ్డాము పైకి వెళ్ళే లోపల. కొంతమందికి దర్శనాలు కూడా కాలేదు, కొంతమంది మెట్లు ఎక్కలేదు, ఓన్లీ దర్శనం చేసుకున్నారు. మీరు మీ అయ్యప్ప బృందంలో ఎవరైనా సరే డిసెంబర్ 25, 26 తేదీల్లో మాత్రం ఇలాగా దర్శనానికి వెళ్ళొద్దు. వెళ్తే ఇలాంటి సిచ్యువేషన్లు ఎదుర్కొంటారు. నేను వీడియోలు కొన్ని తీయడానికి వీలు లేకుండా పోయింది. చెయ్యి పైకెత్తితే అక్కడికి చెయ్యి ఇరిగిపోద్ది, అలాగున్నారు జన సముద్రము. ఈ కేరళ ప్రభుత్వము తిరుమల టైప్లో ఏం చూసుకోవట్లేదు ప్రజల్ని. 2 రోజులు కూడా కీలోనే నిలబడి ఉండాల్సి వస్తుంది. ఇక్కడ వీళ్ళకి వాటర్ కానీ ఆహారం కానీ ఏమి ఇవ్వడం లేదు. ఎక్కడో కొన్ని చోట్ల మాత్రమే కొంచెం వాటర్ దొరుకుతున్నాయి. అవి కూడా అందరికీ అందడం లేదు, కొంతమందికి మాత్రమే అందుతున్నాయి. ఏదో ఒక షెడ్లో వేసేసి అక్కడ కొన్ని బిస్కెట్స్ ఇచ్చారు. అవి కూడా కొంతమందికి మాత్రమే అందాయి. 1-2 బిస్కెట్స్ ఇస్తున్నారు. కానీ ఇక్కడ ఎండలో నిలబడిన అయ్యప్ప భక్తులు ఎండలోనే ఉంటున్నారు.
ఏమీ తగిన చర్యలు తీసుకోవట్లేదు. ఇక్కడ పోలీస్ వ్యవస్థ కూడా బాగలేదు. ఎందుకంటే కీలో ఉన్న వాళ్ళని ఎలా అంటే అలాగా దూరుతూ ఎక్కుతూ ఎలా వెళ్తుంటే ఎవరిని ఖండించడం లేదు. వాళ్ళు కామ్గానే ఉంటున్నారు. చూడండి ఇక్కడ ఎండలో ఎలా ఉంటున్నామో. పైన కొండ మీద మాత్రం కొంచెం ఫ్రీ ఉంది, ఎందుకంటే మొత్తం కీల్లోనే ఉన్నారు జనాభా అంతా. నేను ఇంకా వీడియోలు చాలా వరకు తీయలేదు, ఎందుకంటే తీసే విధంగా లేదనమాట అక్కడ. ఎప్పుడైనా ఫ్రీగా వెళ్ళినప్పుడు నెక్స్ట్ టైము వీడియో క్లారిటీగా తీసి మీకు పెడతాను. ప్రస్తుతానికి ఇదిగో హోమగుండం, ఇక్కడ హోమము మనం ఎత్తుకుపోయిన టెంకాయ చెప్పుల కొబ్బరిలు అన్నీ అందులో వేస్తాము. ఇదే మన అయ్యప్ప స్వామి ఆలయము. నెక్స్ట్ టైం వెళ్ళినప్పుడు మీకు క్లారిటీగా వీడియో తీస్తాను. ఈ రష్ కారణంగా నేను అన్ని వీడియోలు కరెక్ట్గా తీయలేకపోయాను. మా వీడియోలు చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మమ్మల్ని సపోర్ట్ చేయండి. Thank you for watching Venkat Don.